స్వర్ణోత్సవాల సందర్భంగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు ఘనంగా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి సభాపతి గారు త్రిమూర్తుల గౌరీశంకర్ గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. సహకరించినటువంటి శివానందం గారు మరియు చొల్లేటి కృష్ణమాచారి గారు, వారిద్దరు కూడా వారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దడంలో ప్రముఖ పాత్ర వహించి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుపుతున్నారు. అదేవిధంగా వేదిక పైన పెద్దలు చాలామంది వచ్చారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదిక ముందు ఉన్నటువంటి సోదర సోదరీమణులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా విశ్వబ్రాహ్మణ సంఘాలు ఎన్నో ఉన్నాయి రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో. మీరు ఎక్కడ చూసినా ఈ 2, 3, 4, 5 కాకుండా 10, 12, 15 సంఘాలు కూడా ఉంటున్నాయి. అది కొంచెం మనం అందరం కూడా తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇన్ని సంఘాలు అవసరమా? అందరిది ఒకటే ధ్యేయం, విశ్వబ్రాహ్మణులు మేం చేస్తాం, మేం చేస్తాం, ఏం చేస్తారో అందరు కలిసి మూకుమ్మడిగా చేస్తే అయిపోద్ది. కనుక ఈ వివిధ సంఘాల రూపకల్పనకు మానుకొని మీరు సంఘాన్ని అభివృద్ధి చేసే పదంగా చేయండి. ఈ వీటికి భిన్నంగా ధర్మపీఠము యొక్క కార్యక్రమాలు వాళ్ళు మేము ఉన్నాము, మన విశ్వబ్రాహ్మణ జాతిలో ఉన్నటువంటి ధార్మిక విషయాలు కానీ ఇతర విషయాలు కానీ అన్నింటినీ కూడా మన విశ్వబ్రాహ్మణుల శ్రేయస్సు కొరకు మేము రూపొందించి మేము ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నామని చెప్పడానికి వారు ప్రతి నెల రెండవ శనివారం తప్పనిసరిగా 10 మంది ఉండని, 5 మంది ఉండని, 100 మంది ఉండని ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరిపించి వాళ్ళు చెప్పే నీతులు, వాళ్ళు చెప్పే సందేశాలు, మనం ఏమేమి ఆచరించాలి అనే విషయాలను కూడా క్షుణ్ణంగా చెప్తాడు. మన చిన్మల వెంకటరావు గారు ఇందాక ఉండే, ఆయన లేడు, ఇప్పుడు వెళ్ళిపోయారు. ఆయన చక్కగా మొత్తం మన యజ్ఞోపవీతం నుంచి చెప్తాడు. మనం బొట్టు ఎట్లా పెట్టుకోవాలి, యజ్ఞోపవీతం ఎట్లా వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా చక్కగా చెప్తారు. ఇదే ధర్మపీఠం. ధర్మపీఠంలో రాజకీయాలు లేవు. మేము నాది పెద్ద నీది పెద్ద అని లేదు. ధర్మపీఠం అనేది మన యావన్ మంది విశ్వ బ్రాహ్మణులకు ధర్మాన్ని ఉపదేశించేటువంటి పీఠం ఇది. దీనికి మనం అత్యంత గౌరవప్రదంగా మనం వారికి సహకరిస్తూ వారు చెప్పిన విషయాలను ఆచరిస్తూ మనం ముందుకు పోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. కనుక మీరందరూ కూడా వచ్చే రెండవ శనివారం రోజు వెంకటేశ్వర కాలనీలో ఉన్నటువంటి మా బొజ్జ లక్ష్మణాచార్య గారి హాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది కనుక మీరందరూ కూడా రండి. దానికి మీరు మీ ఇంకా తెలిసిన వాళ్ళని కూడా తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. ఇకపోతే ఈ ధర్మపీఠానికి కావాల్సిన హంగులు చేసుకోవాలి. మనం వేరే సంఘాలు, మన విశ్వబ్రాహ్మణ సంఘం, మనం ఏ సంఘం, స్వర్ణకార సంఘం అని ఇలాంటి సంఘాలు మీటింగ్ పెట్టుకుంటాం, భారీ ఎత్తున చేస్తుంటాం, భోజనాలు పెడుతుంటాం, డప్పులు వాయిస్తుంటాం, అన్నీ చేస్తుంటాం. ఇక్కడ అలాంటి హంగులు చేయడానికి ఆర్థికపరమైన ఇబ్బందులు చాలా ఉన్నాయి. అందువల్ల అమ్మా తర్వాత మాట్లాడు. అవన్నీ ఉంటే కనుక మీరు ఆర్థికంగా కూడా ఈ ధర్మపీఠానికి మీ విరాళాలు అందించి వారి సేవను మరింత మెరుగుపరచుకోవడానికి అవకాశం కల్పించాల్సిందిగా మిమ్మల్ని అందరికీ కూడా నేను వేడుకుంటున్నాను. మనకు ఈనాటి కార్యక్రమం ఉదయం పూట జరిగిన కార్యక్రమం చాలా గొప్పగా జరిగింది. ఈరోజు మధ్యాహ్న కార్యక్రమంలో మనకు ఇద్దరు అతి ప్రముఖులైనటువంటి ఇద్దరు వ్యక్తుల్ని, పద్మశ్రీ అవార్డుల్ని వాళ్ళు మనం ఇప్పుడే సన్మానించుకోవడం జరిగింది. వారు మీరు కూడా కష్టపడి ధర్మపీఠంలో సభ్యత్వాలు తీసుకొని మీరందరూ కూడా సభకు వచ్చేసి చేయాల్సిందిగా నేను కోరుతున్నాము. ధర్మపీఠం అనేది ఒక ఉత్కృష్టమైనటువంటి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఈ యొక్క వేదిక. దీన్ని మీరందరూ కూడా పాలుపంచుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు సోదరులు గౌరీశంకర్ గారికి మరియు శివానంద గారికి, చొల్లేటి కృష్ణమాచారి గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. బోలో విశ్వకర్మ భగవానికి
జై. పూర్వ బీసీ సభ్యులు చిట్టోజు ఉపేంద్ర గారు 2 నిమిషాలు మాట్లాడవలసింది.